ఆలోచించండి కీడు సోకిందని ఈ సంక్రాంతి వేళ అందరూ ఆనందంగా పండగ జరుపుకునే సమయంలో రకరకాల కీడని పుట్టిన పుట్టినవారు తప్పకుండా ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక్కొక్క రూపాయి అడుక్కొని ఆ డబ్బులతో గాజులు కొనుక్కొని వేసుకోవాలని లేకపోతే ఒక జాకెట్ కొనుక్కొని కొట్టించుకోవాలని లేదా ఒక కేజీ బియ్యం కొనుక్కొచ్చుకొని వండుకొని తినాలని ఇలా రకరకాల విషయాలు చెప్తూ ఉన్నారు ఇంకా ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు తింటూ ఉంటే వెళ్ళి ఒక బుక్క అడుక్కొని తినాలని ఎలాగూ నమ్మకం ఉందని చెప్పి చిత్ర విచిత్రమైనటువంటి నమ్మకాలని పుట్టిస్తూ ఉన్నారు నాలుగు రంగుల నాలుగు రకాల గాజులు వేసుకోవాలని ఐదు రకాల గాజులు ఎక్కడైనా ఒక్కో చీరకు ఒక్కో రకమైన గాజులు వేసుకుంటారు లేదా కొంతమంది కొన్ని రకాల స్టాండర్డ్ గాజులు వేసుకుంటారు అంటే ఈ మిగిలిపోయిన గాజులన్నీ పోవాలని రెండు మూడు గాజులు ఒక్కొక్క అని అంటే మిగిలిపోయిన గాజులను అమ్ముడుపోవడానికి అలాగే స్టోరేజ్ ఉన్నటువంటి జాకెట్ ముక్కలు అమ్ముడు పోవడానికి ఇంకా రకరకాల మీ నమ్మకాల పేరుతో మన అందరిని పిచ్చోలం చేసే ప్రక్రియ ఎవడు పుట్టించాడు అంటే స్పెసిఫిక్గా పలాన వ్యక్తి పుట్టించాడు అనేది ఉండదు నిజంగానే మానవ సంబంధాలు పెంపొందించడం కోసం ఇది ఉపయోగపడుతున్నాయా అంటే అది కాదు ఒకసారి మీరే ఆలోచించండి ఈ ఒకకు ఒక కొడుకు ఉన్నవాళ్ళు ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది కొడుకు ఉన్న వాళ్ళని అడగడానికి వెళ్ళి డబ్బులు తీసుకొని కొనుక్కోవాలంటున్నారు ఇది రూపాయి అడుక్కోవడం వరకు బాగానే ఉంది కానీ అసలు పిల్లలు కాని వాళ్ళు ఎంత కుమిలిపోతారు కొడుకులు లేని వాళ్ళు ఈ సందర్భంలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ గాసిప్స్ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే ఈ అక్క తీసుకుంది ఆ అక్క తీసుకుంది ఆ అత్తమ్మకి ఇచ్చాను రూపాయి ఈ అత్తమ్మకి ఇచ్చాను అని అనుకున్నప్పుడు అయ్యో నాకు కొడుకులు లేరు అని వాళ్ళని మానసికంగా ఐసోలేట్ చేసి కుమిలిపోయేలా చేయటమే కదా ఒకసారి ఆలోచించండి అలాగే పిల్లలు కానివారు ఉంటారు అంత మాత్రాన పిల్లలు కనకపోతే మనుషులు కారా ఉన్నత స్థాయికి వాళ్ళు ఎదగరాదా గొప్పగా బతికే అవకాశం లేదా దత్త తీసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది దత్త తీసుకున్న వాళ్ళు ఉంటే నీకు సొంత కడుపులో కుట్టిండా కొడుకు నువ్వు దత్త తీసుకున్నావు కదా అని అంటే దీని సైడ్ ఎఫెక్ట్స్ ఎవరు ఆలోచించట్లేదు కేవలం ప్రజల్లో ఉన్న నమ్మకాలను ఆసరాగా చేసుకొని ఇలాంటివి పుంకాలు పొంకాలుగా పుడుతూ ఉన్నాయి ఇది చాలా దుర్మార్గము ఒకవైపు సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అవుతూ విశ్వం మన చేతిలో ఉంటుంది ప్రపంచంలో ఏ విషయమైనా తెలుసుకునే చైతన్యం మనకు వస్తుంది ఇలాంటి రిలేషన్స్ మనందరం మొక్కలను నాటుదాం అనడంలో ఎవడు ప్రయత్నం చేయడు లేదా మనం ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా తగ్గించుకుంటూ వేదాం రీసర్క్లింగ్ చేసుకుందాం అనే దాని మీద ఎవ్వరూ ఉండరు నీటిని పొదుపు చేద్దాం లేదా మనం ఆరోగ్యం గురించి పది మందికి చెప్పుకుందాం మద్యపానం నిషేధం ఏ ఇంట్లో నుంచి అయితే పూర్తిగా మద్యం సేవించరో ఆ ఇంటికి ఒక రూపాయి గిఫ్ట్గా ఇద్దాం అనుకుందాం ఇంకెన్నో ఎన్నో చేయొచ్చు చదువు ఆపేసిన పిల్లల్ని చదివించడం గురించో లేదా ఉపయోగం లేని పనికి ఖర్చులు తగ్గించుకునే వాళ్ళని అభినందించే ప్రోగ్రాము చేయి చేయి కలుపుదాం నీటి చుక్కను కాపాడుదాం చేయి చేయి కలుపుదాం అక్షరాస్యతను పెంపొందించుదాం మనిషికి మనిషి ఓదార్చుకుందాం ఆత్మహత్యలను తొలగించుకుందాం మద్యపానాన్ని పూర్తిగా తరిమివేద్దాం ఒక చెయ్యికి ఒక చేయి కలుపుకుందాం ఆరోగ్యం పైన చర్చించుదాం సంపూర్ణ ఆరోగ్యాన్ని సాధించుదాం పిల్లల చదువుల గురించి చర్చించుదాం మధ్యలో చదువు ఆపడాన్ని అడ్డుకుందాం ప్రభుత్వ విద్యా వ్యవస్థల్ని కాపాడుకుందాం ముందు జాగ్రత్తగా తెలుసుకొని ఆరోగ్యంగా జీవించుదామనే సమాజం మొత్తానికి ఉపయోగపడే ఏ విషయాల మీద కూడా ప్రజలు కనెక్ట్ కాకుండా ఇదంతా అధికారులు చేయాలి ప్రజా పాలకులే చేయాలని చెప్పేసి అటు పాలకులు అధికారుల మీద వదిలేస్తున్నారు ఈ పనికి వలన పర్థం లేని ఆచారాలని మాత్రం మూఢత్వాన్ని మాత్రం గుడ్డిగా నమ్ముతూ మోసపోతూ ఉన్నారు గాజులు కొనుక్కోవడం తప్పేం కాదు ఒక రూపాయి ఒకరికొకరు అడుక్కొని సహాయపడడం తప్పేం కాదు కానీ దీని వెనకాల కీడు జరుగుద్దని ఆ ఒక్క కొడుకున్న వాళ్ళకి ఏదో ఇబ్బంది అవుద్దని గాజులు పెట్టుకోకపోతే ఏమవుద్దని ఇప్పుడు ఏం చేయాలి ఆ పోయి అమెరికాలో ఉంటుంది కొడుకుతో ఇప్పుడు ఆమె ఎవరి దగ్గర రూపాయి అడుకొచ్చుకోవాలి అక్కడ గాజులు ఎదుర్కో ఆమె ఎక్కడ కొనుక్కోవాలా ఈ ఈ గాజుల కోసం ఏంది ప్రయోగం ఏంది ఈరోజు ఆధునిక మహిళలు గాజులు వేసుకోవట్లేరు బంగారు గాజులు వేసుకుంటున్నారు లేదా వాచ్ పెట్టుకుంటున్నారు మగవాళ్ళతో ఈక్వల్గా సౌకర్యంగా జీవిస్తున్నారు అంత మాత్రాన వాళ్ళు గాజులు వేసుకోవాలా రూలా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ ఈ గాజుల కోసం బయటకు రావాలా పండగంటే ఆనందాన్ని ఇవ్వడం కోసం పూర్వీకులు పుట్టించిన ఒక మంచి కార్యక్రమం ఆ సందర్భంలో అందరం కలుసుకోవడం ఆనందం పంచుకోవడం ఆనందం పెంచుకోవడం మధుర జ్ఞాపకాలను పెట్టుకోవడం కోసమే తప్ప ఈ చాదస్తాలతో పిచ్చి నమ్మకాలతో ప్రజల్ని వెనక్కి నెట్టివేస్తున్నారు అమ్మలారా అక్కలారా మా తోడబుట్టిన ఆడపడుచులారా మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నాం మీరు గాజులు పెట్టుకున్నంత మాత్రాన ప్రమాదాలు తగ్గిపోతాయనో లేదా పెట్టుకోకపోయినంత మాత్రాన కావలసుకొని ప్రమాదాలు వస్తాయనో మీరు భయపడాల్సిన నమ్మాల్సిన అక్కర్లేదు ఇది పూర్తిగా బూటకం ఇలాంటి అర్థంపర్ధం లేనివన్నీ స్వార్థపరులు చేసేటువంటి పిచ్చివేషాలు వేషాలు మీరు లాజిక్ అప్లై చేసి ఆలోచించండి అంతే ఇంట్లో మంచి మానవ సంబంధాల గురించి ఆలోచించండి మీ బంధువులో ఎవరెవరు అర్ధాంతరంగా ప్రాణం కోల్పోయారు ఆత్మహత్య ఎందుకు చేసుకున్నారు భార్యాభర్తలు గొడవపడి ఎందుకు విడిపోయారు ప్రమాదో చచ్చిపోయినవాడు చచ్చిపోయిన వాడు తాగి డ్రైవ్ చేస్తూ చచ్చిపోయాడా ఇంకేదైనా పొరపాటు జరిగి చచ్చిపోయాడా చావుల గురించి చర్చించండి అలాగే ఆత్మహత్యల గురించి చర్చించి ఆత్మహత్య లేవడం గురించి ఆలోచించండి మీ కుటుంబం తరచుగా ఏ జబ్బుల పాలవుతుంది ఆ జబ్బుల గల మూల కారణాలు ఏంటో చర్చించండి అంతేకాని ఈ మూఢ విశ్వాసాలు అజ్ఞానము ఎవడో లేపిన పుకార్లను మీరు నమ్మి మీ మెదడు పాడి చేసుకోకండి మీ మనసు పాడి చేసుకోకండి మీకు మీరు చులకలైపోయి పిచ్చివాడు ఏదో కాలకు దారం కట్టుకోమంటే పొలమని కట్టుకుంటున్నారు చేతులకు దారం కట్టుకోమంటే కట్టుకుంటున్నారు మెడలకు తట్టుకోమంటే కట్టుకున్నారు కాళ్ళకు కట్టుకోమంటే కట్టుకున్నారు ఒకరు చెప్తే వినడమే తప్ప ఇది ఏంటి అని ఆలోచించే బుద్ధి మనకు లేదా ఆలోచించాల్సిన అవసరం మనకు లేదా మనకు తెలివితేటర్ అక్కర్లేదా ప్రశ్న అక్కర్లేదా నిరూపణ అక్కర్లేదా గుడ్డిగా నమ్మడమేనా దయచేసి నన్ను ఒకరు అడిగారు అరే ఇది నేను అక్కను రాను ఇది కట్టుకోవాలి అని మా అక్క నాకు దారం కట్టింది నేను నీ తమ్ముడిని మరి ఆ బర్రెకున్న తాడు తీసుకొని నేను నీ చేయి అక్క నేను సొంత తమ్ముని నా మీద ప్రేమ ఉంటే పెట్టుకుంటావా అని అడిగినా చిగ్గా బర్రెం పెట్టుకుంటారని మరి ఈ దారం ఎందుకు పెట్టుకోవాలక్క అండి ఆ పెట్టుకోవాలి అంతే నువ్వు అని లాజిక్ చెప్పొద్దు ఏమైనా అర్థం పర్థం ఉందా కాబట్టి ఈరోజు మా మాకు ఇద్దరు అబ్బాయిలు ఇప్పటికే ఒక నలభై మంది వచ్చారు ఇంటికి ఒక రూపాయి అయ్యవా సుజాత అని ఈమె ఏమైనా నక్క వేలకు డెబ్బై వేల శాలరీ ఈమె ఒక రూపాయి ఇవ్వకుండా ఉంటుందా వాళ్ళను అడుగుదాము అని అంటేనేమో వాళ్ళు నొచ్చుకుంటారు బాధపడతారని మా అమ్మను కూడా చాలామంది అడుగుతున్నారంట మరి ఇద్దరు కూతుళ్ళే ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి తప్పు కదా ఒక కూతు ఒక కొడుకు అసూడ్ ఒక కొడుకున్న వాళ్ళలో మాత్రమే ఇలా అంట మరి ఒక బిడ్డున్నోళ్ళకి ఎందుకు పెట్టరు ఇది అంటే బిడ్డ అంటే వివక్ష అంటే ఒక్కొక్క కొడుకు అనగానే ఒక్క కానీ ఒక్కొక్క కొడుకు వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవాలి కాబట్టి తల్లి పోయి కట్టుకొచ్చుకుంటుంది బిడ్డలు వాళ్ళందరూ కట్టుకోవాలని అంటారా అన్నారు ఎందుకంటే మళ్ళీ బిడ్డకి ఏదో రకమైన చాదస్తం మూఢనమ్మకం దీనిలో కూడా లింగ వివక్ష ఉంటుంది తల్లులకు ప్రేమ ఉంటుంది కొడుకుల మీద అయినా బిడ్డల మీద అయినా ఆ ఆ ప్రేమను ఆసరాగా చేసుకొని ఈ మూఢనమ్మకాన్ని ముడిపెట్టి సమాజంలో ఇలాంటివి కొనసాగిస్తారు రేపు రేపు ఆ అట్నే ఉంచి మీ కొడుకు కీడు జరుగుద్దంటే ఏ పనినే చేస్తారు ఆ మధ్య కొబ్బరికాయలు కేర కొట్టించు అంతకుముందు చెట్టుకు పూజ చేయించు దానికంటే ముందు ఓ ఎన్నో చన్నీ జరుగుతూ ఉన్నాయి ఇలాంటి జరుగుతున్నప్పుడు ఆడపడుచులు ఒక కొడుకున్న తల్లులు లేదా ఇద్దరు కొడుకులు ఉన్న తల్లులు వాటిని ఖండిస్తూనో అర్థం లేదనేనో ఖచ్చితంగా మీ మీ అభిప్రాయాలను వీడియోలుగా పెడితే అక్కడికి అది ఆగిపోద్ది ఇక మనం ఏది సున్నితమైన విషయం చిన్న విషయం ఇదిని మనం ఎందుకు మాట్లాడాలని అనుకుంటే ఈ చిన్న చిన్నవి పెరిగి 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 సొంత బిడ్డను కో చంపేదాకా లేదా మనిషిని బలిచ్చేదాకా లేదా తనను తాను అర్ధనగ్నంగా స్మశానంలో పూజలు చేసేదాకా రోడ్డు మీద దిష్టి గింజలు అవి ఇవి పెట్టేదాకా ఇవన్నీ ఒక నమ్మకము అనేక నమ్మకాలకు దారితీసి ఆ నమ్మకాలన్నీ నమ్మకాలకు దారితీసి ఆ తర్వాత శారీరకంగా మానసికంగా ఆర్థికంగా నష్టపోయి మానవ సంబంధాలు కోల్పోయి వాళ్ళు కుమిలిపోయి ఒక్కోసారి సచ్చే స్థితికి లేదా చంపే స్థితికి వస్తారు కాబట్టి మూఢనమ్మకాలంటే మేము చదువుకున్న మేము నమ్మము మాకేమి మాకు సంబంధం లేదని అనుకుంటారు కానీ మన చుట్టే విపరీతమైన మూఢనమ్మకాలు సజీవంగా ఉన్నాయి పెరిగిపోతూ ఉన్నాయి వీటి మీద ప్రజలందరూ ఆలోచించాలని ఇలాంటి వాటిని ఖండించాలని ఇలాంటివి పునరావృతం కాకుండా ప్రజల్ని జాగృతపరచాలని పరచాలని ఈ సందర్భంగా కోరుతున్నాం నేను మీ సోదరుడు డాక్టర్ బైరీ నరేష్ ఏ కీడు లేదు నువ్వు చేసే చర్యకు ప్రతి చర్య ఉంటుంది నువ్వు చేసే పనికి ఫలము ప్రతిఫలము ఉంటుంది అంతే తప్ప ఒక కొడుకు పుట్టినంత మాత్రాన గాజులు పెట్టుకున్నంత ఎవరైనా మానిటరింగ్ చేస్తారా నుండి ఈమె ఒక్కొక్క రూపాయి అడకచ్చుకున్నదా గాజులు బరాబర్ పెట్టుకున్నది అని చెకింగ్ చేసి ఓహో ఈమె పెట్టుకోలేదు కాబట్టి ఈమె కొడుకు కీడి చేయించి కొడుకు యాక్సిడెంట్ చేయించి ఇవ కొడుకును చంపించి ఈ కొడుకు రోగం పంపించాలని పైన ఎవరైనా అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారా ఏమన్నా ఉందా ఒకసారి ఆలోచించండి ఓట్లంటే డబ్బులు వేసినా కాబట్టి పలానా డేట్ రోజు ఓపెన్ చేసి లెక్క పెడతారు పలానా బూత్లో పలానా ఓట్లు వచ్చినాయి గింత పర్సెంటేజీ గిన్నె ఓట్లతో వీళ్ళు గెలిచిరు గిల్లు ఓడిపోయిన దిగుతుంది మరి పైన ఈ కీడును లెక్కబెట్టుట ఉన్నాడా పైన లేదు కదా చంద్రుడు మీదకి మనిషి భారతదేశం నుంచి కూడా రాకెట్ పోయింది కదా ఓరుండి మరి మొత్తం ఈ దేశంలో మొత్తం ఒక్కొక్కళ్ళు ఎంతమంది ఉన్నారు వాళ్ళు ఒక్కొక్క రూపాయి అడకొచ్చుకొని గాజులు పెట్టుకున్నారా పెట్టుకుని ఎవడు చెకింగ్ చేస్తాడు అవును ఈ ఒక్క భారతదేశంలో ఉన్న ఆడలకే ఈ కీడ మరి పక్క రాష్ట్రం ఉన్న కర్ణాటకలో ఎవరు చేతలేరు ఆ పక్కన కేరళ వాళ్ళు చేతలేరు కింద తమిళనాడులో అసలు చేతనే లేరు కదా ఇదంతా కాదు ఈ దేశం విడిచిపెట్టి ఇక చైనా వాళ్ళు ఇటు అమెరికా వాళ్ళు జర్మనీ జపాన్ వాళ్ళు మలేషియా సింగపూర్ వాళ్ళు ఇటలీ ఈ దేశంలో చేస్తున్నారా పక్క పొంటి దేశంలో యుద్ధం జరిగి సచ్చిపోతా ఉన్నారు వాళ్ళకి ఒక రూపాయి వాళ్ళకి దానం చేయండి ఉపయోగం ఉంటుంది లేదా దేశంలో దేశాన్ని రక్షించడానికి సైనికులు కాపలాగా వాళ్ళు మీ ఊర్లో ఎవరైనా ఉంటే ఈ పండక్కి ఏదైనా ఒక సైనికుడు మీ ఊరికి వస్తే పోయి తలా ఒక రూపాయి పెట్టి ఆయనకు ఒక సెల్యూట్ చేయించుకోని రండి అరే మన ఊరు నుంచి దేశాన్ని కాపాడుతున్న సైనికుడు రా లేకపోతే ఎవరన్నా మీ ఊర్లో రైతు ఆత్మహత్య చేసుకుంటే తలా వంద రూపాయలు వెయ్యి రూపాయలు వేసి ఆ చనిపోయిన ఆ రైతున్న కుటుంబాన్ని ఆదుకోవడానికి సాయం చేయండి లేదా మీ చుట్టుపక్కలనే వికలాంగులు ఉంటారు అంగ రకరకాల వైకల్యంతో ఉంటారు వాళ్ళు వాళ్ళు అడిగితేనే అడగకుండా వాళ్ళకి దానం చేయకండి వాళ్ళ పరిస్థితిని చూసి వాళ్ళకి రకరకాలుగా సపోర్ట్ చేయండి ఫీజు కట్టలేకుండా చదువు ఆపేసిన వాళ్ళకి ఫీజులు కట్టండి చదువు పై మంచి టాలెంట్ ఉండి గొప్ప ర్యాంకు సాధించి పైసలేక పై చదువులకు పోనోళ్ళు ఉంటారు అలాగే సాయం చేస్తే వాళ్ళు తిరిగి సమాజానికి రుణపడి ఉంటారు పనికొచ్చే విషయాలు పక్కకు పెట్టి పనికి మాలినే విషయాల మీద మనం ఇలాంటి వాటిని నమ్మొద్దు నమ్మొద్దు నమ్మొద్దని సందర్భంగా కోరుతున్నాను థ్యాంక్